హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మీకు ఉపయోగపడే విధంగా ఒక మంచి వీడియో తీయబోతున్నానండి. అదేంటి అని చెప్పబోయే ముందర మీకు ఒక చిన్న పజిల్ ఇస్తానన్నమాట. అదేంటంటే చిన్నపిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, ఆడవాళ్ళకి కానివ్వండి, మగవాళ్ళకి కానివ్వండి, అందరికీ కూడా బాహ్యంగా సౌందర్యాన్ని ఇచ్చేది ఏది? మీరు అనుకోవచ్చు బట్టలు, నగలు. కాదండి, ఇవి మాత్రం కాదు. సో వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, మధ్య మధ్యలో నేను క్లూజ్ ఇస్తూ ఉంటాను, ఓకేనా? పదండి.
నేనైతే నా పెళ్ళైన నాటి నుంచి నా హస్బెండ్‌తో ట్రావెల్ చేశాను. పిల్లలందరం కలిసి ఫ్యామిలీతో ట్రావెల్ చేశాను. ఆహ్, అదంతా మామూలే. కానీ ఒక్కొక్కరితో ట్రావెల్ చేయడం అనేది నాకు చాలా తక్కువ ఎక్స్‌పీరియన్స్. ఒకసారి నా కూతురుతో కలిసి మేమిద్దరమే వైజాగ్, విజయవాడ వెళ్ళాం. హర్షిత, కార్తీక్ వాళ్ళు పిలిపించారు. చాలా బాగుండే ఆ ఎక్స్‌పీరియన్స్. ఆ తర్వాత నా చిన్న కొడుకు శ్రీకాంత్‌తో ధర్మపురి వెళ్ళాను. ఆహ్, కరీంనగర్ కరీంనగర్ దగ్గర ఉంది అది. దాన్ని నేను ధర్మపురి అనే సినిమాలో యాక్ట్ చేసిన టూ థౌజండ్ ట్వంటీ వన్లో అనమాట. ఇప్పుడు అది ఆహా టీవీలో ఉంది, చూడండి. సో ఆ సినిమా షూటింగ్ అంతా కూడా నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉండే. అయితే ఇప్పుడు నా పెద్ద కొడుకుతో కలిసి ట్రావెల్ చేస్తున్నా ఫస్ట్ టైము. ఇదొక ఎక్స్పీరియన్స్. నేను యూఎస్ నుంచి వచ్చాక ఇప్పట్లో ఫ్లైట్ ఎక్కనబ్బా అనుకున్నాను, కానీ ఎక్కుతున్నా చూడండి. ఎప్పుడు మనం అనుకున్నట్లు జరగదు కదా. సముద్రం పై నుండి మొత్తానికి చెన్నై చేరుకున్నాము. మద్రాస్ ఎయిర్పోర్ట్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో ఎంటర్ అయినప్పటి నుంచి అక్కడక్కడ ట్రెడిషనల్గా స్టాచ్యూస్, కళా నైపుణ్యంతో కళాఖండాలు. సో ఒక్కొక్క ఎయిర్పోర్ట్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. ఎక్కడ ఏ ఎయిర్పోర్ట్లో అయినా నడిచి నడిచి అబ్బా కాళ్ళు అయితే నొప్పులు పుడతాయండి. ఇక్కడైతే నటరాజ స్టాచ్యూ ఉంది, ఎంత బాగుందో అసలు. నేను అక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నా గుర్తుగా. ఇవన్నీ చూస్తుంటే నాకేమనిపించిందంటే తమిళనాడు కల్చర్ని వీళ్ళు ఫాలో అయ్యారు అనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఎయిర్పోర్టు. అంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కటి అనుకోండి. మేబీ నేను ట్రెడిషనల్గా ఉంటాను కాబట్టి నాకు ఇవన్నీ నచ్చిందేమో అనిపిస్తుంది. అదండి, ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్ ఇన్ అయ్యాక లాంజ్కి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం. ఎందుకంటే మాకు నెక్స్ట్ ఫ్లైట్ ఇంకా టూ అవర్స్ టైం ఉండింది కాబట్టి. సో అక్కడ కొంచెం రెస్ట్ రూమ్లు యూస్ చేసేసుకొని హాయిగా రిలాక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్కి బయలుదేరిపోయినాం. అయితే ఇక్కడ చెన్నై కాఫీ చాలా ఇష్టం నాకు. ఎందుకంటే ఆ ఇత్తడి కప్పులో గ్లాసులో కాఫీ తాగుతుంటే ఉంటుంది చూడండి మజా, సూపర్. మేము ఎయిర్పోర్ట్ నుంచి బస్సులో వెళ్ళి మైసూర్ ఫ్లైట్ ఎక్కాలి. అయితే అక్కడ మాతో పాటు ఒక పెద్ద హీరో ప్రభుదేవ గారు కూడా బస్ ఎక్కారండి. నేనైతే షాక్, ఫస్ట్ గుర్తుపట్టలే, ఇంత కామన్ మ్యాన్ లాగా ఉన్నాడు, అవునా కాదా అనుకుంటుండగానే ఒక స్మైల్ ఇచ్చాడు చూడండి, అంతే ఫిక్స్ అయిపోయి ఠక్ మని లేచి నుంచొని నమస్తే చెప్పాను. సో అందరూ ఫొటోస్ తీసుకున్నారు, అందరితో చకచకా మాట్లాడుతున్నారు.
కొంచెం కూడా గర్వం అయితే కనిపించలేదండి నాకు. మనోళ్ళు అయితే కొంచెం ఫేమ్కి రాగానే విర్రవీగిపోతుంటారబ్బా. మనం ఎక్కడి నుంచి వచ్చామనేది కూడా మర్చిపోతారు. నాకైతే అస్సలు నచ్చదు అట్లా ఉంటే. అన్నట్టు ఇందాక మీకు ఒక పజిల్ చెప్పాను కదా, దానికి ఒక క్లూ ఇస్తున్నా. మనకు పుట్టుకతోనే సహజంగా ఉంటాయి, దానివల్ల మనకు అందము మరింత రెట్టింపు వస్తుంది. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా. లోపలైతే ఆయనకు ఎటువంటి సెక్యూరిటీ లేదు, సింపుల్గా ఉన్నారు. సో నడుచుకుంటూ బయటకు వచ్చేస్తున్నారు. బయట చూడండి, ఆయనకు ఫుల్ సెక్యూరిటీ. టీవీ ఛానల్స్ వాళ్ళు, పత్రికా విలేకరులు వీళ్ళంతా గుమిగూడారు. పోలీస్ సిబ్బంది అయితే ఫుల్ ప్రొటెక్షన్ ఇస్తున్నారు ఆయనకి. నిజంగా ఇతను చాలా గ్రేట్ అబ్బా. సో మొత్తానికి మైసూర్ అయితే వచ్చేసాము. అక్కడ పంట పొలాలు, పచ్చని వాతావరణము నాకైతే చాలా ఆహ్లాదంగా అనిపించింది. యాక్చువల్గా మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే నిసర్గ ఆదివాసీ హెయిర్ ఆయిల్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి పిలిపించారండి. ఎందుకంటే వీళ్ళు పడుతున్న శ్రమ అంతా కూడా వృధా పోతుందని చెప్పేసి మీరు వచ్చి ప్రజలకు ఒక అవగాహన కల్పించండి అమ్మా అని చెప్పి పాపం వాళ్ళు రిక్వెస్ట్ చేశారండి. సో అందుకోసమని నేను, చంద్రకాంత్ నా పెద్ద కొడుకు కలిసి వచ్చాము. ఈలోపు మేము వెబ్సైట్స్లో కూడా అన్ని సెర్చ్ చేసే వచ్చాము. వీళ్ళు పడుతున్న శ్రమ అంతా కూడా నిజమా అబద్ధమా అని చెప్పేసి లైవ్లో వెళ్ళి చూస్తే కదా తెలుస్తుంది మనకు. అవునంటారా కాదంటారా? <laughs> అది నమ్మకం అనేది మనకు ఇంపార్టెంట్ కదండి. సో ఇప్పుడు మనము అక్కడికి వెళ్తున్నాము. వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. పదండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. నమస్తే, బాగున్నారు?
చాలా దూరం నుంచి వచ్చారు మేడం, మీకు ఏమైనా అభ్యంతరం ఉందా?
ఏమి ఇబ్బంది అవ్వలేదు. మీరు మాకు అంత దూరం నుంచి మమ్మల్ని పిలిపించి ప్రజల్లోకి ఇంత అవేర్నెస్ అది నాకు చాలా సంతోషంగా ఉంది.
కల్పిస్తున్నారు కదా,
మీకు మీరు పడే కష్టానికి మేము పడే కష్టం చాలా తక్కువ.
చాలా తక్కువ. అవును మేడం.
అది అయితే మీరు మా ఆడియన్స్ అందరికీ కూడా, మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఈ ఆయిల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే మేము చాలా సంతోషంగా ఉంటాం అన్నమాట.
మేడం.
మనకి ప్రకృతిలో ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కలు అన్నీ ఉన్నాయి కదండి. అవన్నీ మనకు అందుబాటులో లేక మనం వాటిని ఎలా యూజ్ చేసుకోవాలో తెలియక మనం ఏమి అంటే నిరుపయోగం అవుతున్నాయి అన్నమాట అవన్నీ. సో చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలే మనం ఇంట్లో తయారు చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం కదా. సో అలాంటిది అడవిలోకి వెళ్ళి నూట ఎనిమిది రకాల వనమూలికలు తీసుకొచ్చి ఎండబెట్టి వాటిని కొబ్బరి నూనెలో వీళ్ళు మరిగించి ఈ కొబ్బరి నూనె, ఈ ఆయిల్ని మనకి తయారు చేస్తున్నారట. నిజంగా వీళ్ళకు హ్యాట్స్ ఆఫ్ అండి మీకు అందరికీ కూడా. సో మనకి ఇంత అవేర్నెస్ తెస్తున్నారు వీళ్ళు. సో ఇదొకసారి మనం గమనించవలసిందిగా కోరుతున్నాను అనమాట మిమ్మల్ని. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్ కాలుష్యం నివారణకి మన వీళ్ళు మన వీళ్ళ తాపత్రయం అంతా కూడా. ఇప్పుడున్న కాలుష్యంలో మనకు మెయిన్గా మనకి ఫేస్ చేసేది, స్ట్రగుల్ చేసేది ఏంటంటే హెయిర్ ఫాల్. ఆ హెయిర్ ఫాల్ కదా, అందంలో అందానికి మరింత అందం తెచ్చేది ఈ వెంట్రుకలే. సో అందుకని ఈ హెయిర్ ఫాల్ని అనేది మనకు నివారణ కోసం అని చెప్పేసి వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు కదా.
అవునవును
సో అదొకటి మనం గమనిస్తే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒకసారి చూద్దాం వీళ్ళు ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వీళ్ళు.
మేడం, ఇది వచ్చి నూటి ఎనిమిది వనములికిలో తయారుపడుతుంది ఇలా hair oil.
Okay,
Adivasi hair oil అంటే ఇలా వస్తుంది, హాఫ్ లీటర్ నుంచి ఒక లీటరు నుంచి ఒక లీటరు.
హాఫ్ లీటర్ నుంచి
లేడీస్కి అయితే ఒక లీటర్ రాసుకోవాలా, జెంట్స్కి అయితే హాఫ్ లీటరు. మూడు నుంచి నాలుగు నెలలు రాసుకుంటే చాలు.
మూడు నుంచి నాలుగు నెలల వరకు లేడీస్ అయితే,
నాలుగు నెలలు లేడీ లేడీస్ అయితే ఆరు నెలలు, జెంట్స్కి అయితే మూడు నుంచి నాలుగు నెలలు అలా రాసి వదిలేస్తే చాలు.
ఆరు నెలలు. ఓకే,
లైఫ్ టైం బాగా మంచిగా హెయిర్ అండ్ ఒక జుట్టు ఊడదు మా.
మళ్ళీ ఊడిపోవడం అనేది ఏం జరగదు. వావ్, చూడ.
ఇది రెండు రెండు బోటలు అయితే అమ్మా సిక్స్ మంత్ కోర్స్ మేము వాడితే మన తెల్ల ఎండుకలు బీరించి నల్లగా అయ్యేదానికి, హెయిర్ గ్రోత్గా లోంగ్ అయ్యేదానికి, డట్టా మందగా లావుగా పెరగడానికి.
వావ్,
ఈ రెండు బోట్లు అంటే ఒక లీటరు ఆరు మాసం కంటిన్యూ వాడాలి,
ఓకే,
ఆరు నెలలు.
ఆరు నెలలు కంటిన్యూ వాడాలి.
ఆరు నెలలు కంటిన్యూ వాడాలి. వాడితే ఇంకా మీ ఇంట్లో యా ఆయిల్ ఉండు ఆయిల్ వాడుకుంటారో అదే ఆయిల్ వాడుకోవచ్చు మీరు, మామూలు వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం రాదమ్మా.
కొబ్బరి నూనె మామూలుగా వాడుకోవచ్చు. వావ్, ఆహా,
ఇది
ఒక నెలకు రెండు ఇంచు మూడు ఇంచు హెయిర్ పెరుగుతూనే ఉంటుంది మీకు.
నైట్ పడుకున్న టైంలో ఒక ముష్లా నుంచి రెండు ముష్లాలు ఆయిల్ తీసుకోవాలి.
ఓ, అంటే
ఇలా ముష్లాలు రెండు ముష్లాలు ఆయిల్ తీసుకొని మా జుట్టు వేరుతోని సింపుల్గా మా కోకోనట్ కొబ్బరి ఆయిల్ ఎలా వాడతారో అలాగే రాసుకొని నైటు ఏమి చేయకూడదు, డైరెక్ట్ అప్లై చేయండి.
ఓకే, వేడి చేయటం అట్లా ఏం చేయదు, డైరెక్ట్ అప్లై చేయాలి. ఓకే
నైట్ ఇలా రాసుకొని పొద్దున్నే తల స్నానం చేయాలి ముంచే మీరు రెగ్యులర్గా ఏదో షాంపూ వాడుతున్నారో అది వేసి వాష్ చేసుకోవచ్చు.
ఓకే, ఏ షాంపూ అయినా వాడచ్చు.
వారంలో రెండు సారి మూడు సారి రాసుకుంటే చాలు, వాడవచ్చు.
ఓకే, ఏం ప్రాబ్లం లేదు.
అలాగా కంటిన్యూ మూడు నెలల నాలుగు నెలల ఐదు నెలల వాడుకుంటే తర్వాత తీసుకోవాలా రాసుకోవాలా ఏమీ అవసరం ఉండదు. మీకు బాగా మంచిగా హెయిర్ లాంగ్ కావాలా మీరు కంటిన్యూ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
కంటిన్యూ చేసుకోవచ్చు. ఓ, మనకి ఇంతటితో చాలు అనుకుంటే ఆరు నెలలు పక్కా వాడాల్సిందే.
మీకు ఇలా పక్కా ఆయిల్ గ్యారంటీ ఆయిల్ మీకు కావాలా, మా స్క్రీన్ పైన నంబర్ ఉంది, ఫస్ట్ ఆ నంబర్ మీద మీరు కాల్ చేయండి. మీరు కనుక్కోండి ఫస్ట్ ఇది ఒరిజినలా డూప్లికేటా కనుక్కోండి.
ఎస్,
కన్ఫర్మ్ చేసిన తర్వాత మీరు ఆర్డర్ చేయండి. ఎందుకంటే మీరు అధ్వానించిన డబ్బులు వేస్ట్ అవ్వకూడదు, అందుకోసం చెప్తున్నా.
అది అది
ఒరిజినలే ప్రోడక్ట్ మీకు కావాలంటే
వీళ్ళు ఏంటి ఏమంటున్నారంటే మా వెబ్సైట్లలో చాలా ఆయిల్స్ దొరుకుతున్నాయి, అవన్నీ కూడా ఫ్రాడ్ అని చెప్తున్నారు. సో వీళ్ళకు సపరేట్గా ఒక వెబ్సైట్ ఉంది కదండి, పేరు చెప్పండి.
వెబ్సైట్ ఉంది మా website.
Nisarga hair oil dot com
okay, so ఆ వెబ్సైట్ డీటెయిల్స్ తర్వాత వీళ్ళ ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను, అండ్ ఆల్సో డిస్క్రిప్షన్లో కూడా నేను మెన్షన్ చేస్తాను. సో మీరు కావాలి అనుకుంటే కావాలి అనుకుంటే కదండి, పక్కా కావాలి అనుకోండి అంతే. సో వీళ్ళ హెయిర్ ఆయిల్ని కొందాము, మన హెయిర్ జుట్టును మరింత లాంగ్ చేసుకుందాము, మన అందాన్ని కూడా ఇంకా ఎక్కువ పెంచుకుందాం అనమాట.
సార్ డెలివరీ అంటే మాకు ఆల్ ఓవర్ ఇండియా సర్వీస్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ. అంటే మీ ఇప్పుడు మీరు అడ్రస్ పెడితే చాలు, మాకు వాట్సాప్ కాంటాక్ట్ నెంబర్ ఉంది, దాంట్లో నార్మల్ కాల్ ఉంది. ఫస్ట్ కాల్ చేయండి, కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసిన తర్వాత వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మీది పేరు, address, city, pin code, phone number ఇలా రాసి పెడితే డోర్ డెలివరీ తీసుకొస్తాం. అక్కడే నుంచి మీరు డబ్బులు హ్యాండ్ క్యాష్ ఇచ్చి తీసుకోవచ్చు.
ఓకే,
ఒకసారి మీరు తీసుకొని ఫస్ట్ ఒకసారి వీడియో కాల్ చేయండి, మాకు చూపించండి. కన్ఫర్మ్ అయింటే మీరు తీసుకోండి. ఎందుకంటే చాలా ఫ్రాడ్ ఈ టైంలో చాలా ఫ్రాడ్ అవుతుంది, దానికోసం
ఫ్రాడ్ అవుతున్నాయి. ఓకే
అమ్మ చూడండి, ఇట్లా ఫరోడు మా ఆయిల్కు చూసి ఇట్లా ఫరోడ్ ఆయిల్ అమ్ముతున్నారమ్మా.
చెప్తున్నాను. అది కాదంటే
ఇది ఇది అంటే మన colour
ఓకే,
Three ninety nine, four ninety nine fake product.
నీళ్ళు నీళ్ళు ఆయిల్లోనే కలర్ వేసి కలర్తో వాళ్ళు తయారు చేసి three
ఓ
అమ్ముతారు.
ninety nine, forty ninety nine, ఐదు వందలకి రెండు వాళ్ళు పెడుతూ ఉన్నారు.
ఇవి ఎంత ఫ్రాడ్?
నా ఫ్రాడ్ అది
ఫ్రోడ్ అది ఫ్రోడ్
సో
డూప్లికేట్ అయితే
అమ్మ.
కేవలం మీ బాటిల్ ఇలాగే వస్తుంది, half litre bottle, హాఫ్ లీటర్ బాటిలే వస్తుంది మీకు.
ఇలా వస్తుంది, half litre నుంచి ఒక లీటర్ వస్తుంది. దాని మీద సింపుల్ బాటిల్ ఉంది కదా మేడం, మా ఫొటోస్ ఉంది, మా మా ఫేస్ చూడండి, దాని మీద చూడండి, ఇది మా ఫొటోస్ చూడండి.
ఈ ఫేస్ వాళ్ళు
అవును,
మాకు ఎందుకంటే మేము ఆదివాసీ వాళ్ళు, మాకు అంత బాగా చదువుదానికి తెలియదు.
కాంపిటీషన్ చేసి పెట్టి ఉన్నారమ్మ.
అదే
చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారు, మా ఫొటోస్ వీడియోస్ అన్ని గ్రూప్ చేస్తారు, దాంట్లో వాటి నంబర్ పెడతారు. ఫోర్ నైంటీ నైన్, నాలుగు వందలు, ఐదు వందలు, రెండు బాటిల్ మూడు బాటిల్ ఇస్తారు. అది అన్ని ఒరిజినల్ రాదు,
అదే. సో అందుకే నేను అనేది ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకురండి అని చెప్పేసి వీళ్ళు మనకు చెప్పటం వల్ల మన నేను ఇక్కడికి వచ్చానమాట. సో మీరు అవేర్నెస్ తెచ్చుకోండి. ఇదే హాఫ్ లీటర్ బాటిల్ మాత్రమే వీళ్ళ దగ్గర దొరుకుతుంది.
దొరుకుతుంది.
అది మీరు మీకు ఇంకా కావాలి, పక్కాగా కావాలంటే వీడియో కాల్ చేసి కూడా వీళ్ళకి చూపించి మీరు పక్కా చేసేసుకోవచ్చు.
కరెక్ట్
సో వీళ్ళ వెబ్సైట్ వచ్చేసి Nisarga Adivasi hair oil dot com అంట. సో మీకు ఇంకా కావాలనుకుంటే వీడియో కాల్లో కూడా వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. వీళ్ళ వెబ్సైట్లోనే మాత్రమే ఈ ఆయిల్స్ దొరుకుతాయి.
మేడం. ఇది వచ్చి నూటి వన్ ఎనిమిది ములి వనములికిలో తయారుపడుతుంది హెయిర్ ఆయిల్. ఈ హెయిర్ ఆయిల్ వచ్చి బాగా మంచి హెయిర్ ఆయిల్.
ఓకే
అంటే ఈ ఈ టైమ్స్లో ఒక చాలా ఫ్రాడ్ కూడా అవుతుంది ఆదివాసీ హక్కిపికి కమ్యూనిటీ మీద. అంటే ఇప్పుడు వచ్చి ఆదివాసీ హర్బల్ ఆయిల్ అంటే చిన్న bottle hundred milli, two hundred milli ఇలా రాదు. అంటే హాఫ్ లీటర్ నుంచి ఒక లీటర్ ఉంటుంది.
ఓకే
అలా రాసుకుంటేనో బాగా మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. అంటే చిన్న పిల్లోడు పెద్దోడు ఎవరైనా రాసుకోవచ్చు, ఏమీ సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
ఓకే,
హెయిర్ ఫాలింగు, మీకు ఊడిన జుట్టు రాళ్ళ జుట్టు అను నిలబడుతుంది, జుట్టు వచ్చి పడు లావుగా లాంగ్ అవుతుంది. ఇలా చూడండి మా అక్కకి ఎలా జుట్టు ఉంది, ఇలా బాగా మంచి గ్రోత్ హెయిర్,
చూసారు కదండి. వావ్,
ఇలా షైనింగ్ హెయిర్ పెరుగుతుంది. మ్యామ్ ఒరిజినల్ ప్రోడక్ట్ రాసుకుంటే ఇలా పెరుగుతుంది జుట్టు.
మంచి పట్టుకుంటే పట్టుకుచ్చులాగా ఉంది అసలు.
మా జుట్టు కూడా మీరు చూడొచ్చు, ఎలా ఉంది షైనింగ్ గ్రోత్?
షైనింగ్ అలాగే ఉంది. పట్టుకుంటే కూడా మన ఇదేమంటారు థిక్నెస్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది
నాకు కూడా ప్లస్ మా వాళ్ళందరికీ కూడా నమ్మకం కుదరాలి అని అనుకుంటే మీరు ఒకసారి దీన్ని ఎలా తయారు చేస్తారు అది కూడా చూడాలనిపిస్తుంది నాకు.
అంటే ఒక ఎట్లా అంటే ట్రాన్స్పరెన్సీ ఎక్కువ ఉంది అనుకోండి, ప్రొడక్ట్ జెన్యూనిటీ బాగా పెరుగుతుంది. అరే ఇది చాలా జెన్యూన్ రా నిజంగానే, ఇన్ని నిజంగానే ఇవన్నీ చూపిస్తున్నారు మనకి అంటే ఏదో ఉంది దీంట్లో అన్న నమ్మకం కుదురుతుంది.
సార్. ఇది వచ్చి నూట ఎనిమిది వనములికి, సరేనా? ఇప్పుడు మీరు వనములికి కూడా చూసేశారు, మళ్ళీ ఇది అన్నీ వేసి ప్రిపేర్ అవుతుంది కదా, అది కూడా మేము డైరెక్ట్గా మీకు చూపిస్తాను, రండి.
అది అది నేను అనేది అదే, డైరెక్ట్గా మీరు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది కూడా మాకు చూపిస్తే ప్రజల్లోకి నమ్మకం అనేది ఏర్పడుతుంది.
నమ్మకం వస్తుంది, అదో కరెక్ట్.
అది
రండి మేము చూపిస్తాం,
ఓకే. సో ఇదంతా ప్రిపరేషన్కి మీరు ఇలా చేస్తారా?
చేస్తారు మేము.
ఓకే
దాంట్లో ఉంటుంది నూటి ఎనిమిది వనములికి తోని ప్రిపేర్ అవడానికి కరెక్ట్ పన్నెండు గంటలు టైం అవుతుంది మేము.
ఓకే ఓకే ఓకే. బాప్రే, పన్నెండు గంటలు దీంట్లో మరిగిస్తారు. ఇది మొత్తం నీళ్ళు అంటారా?
నీళ్ళు కాదు మేడం, ఇది ప్యూర్ కొబ్బరి ఆయిల్, బుగ్గరు కొబ్బరి నూనె ప్యూర్.
ప్యూర్ కొబ్బరి నూనె. ఓ,
మీరు కొబ్బరి నూనె ఉంటుంది కదా, అది కూడా మేమే సొంతగా
మీరు తయారు చేస్తారు ఇక్కడ.
అలా.
కొబ్బరి నూనె కూడా కల్తీ లేకుండా వీళ్ళే తయారు చేస్తారట. చూడండి, ఇంత మంచి మహానుభావుల్ని మనం ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉండి అవేర్నెస్ లేదు చూడండి మనకు అసలు నిజంగా.
మీరు కూడా ఏ వచ్చామా చూడండి, మీరు కూడా సొంతంగా తయారు చేయండి.
వావ్, నేను కూడా నూనె నేను కూడా తయారు చేస్తున్నాను, కానీ ఇవన్నీ కూడా మేము ఇంట్లో తయారు చేసుకోలేము.
ఇది ఇప్పుడు మీరు సిమ్ సింపుల్గా వేసేయండి.
అంటే గుడ్డిలో మెల్ల అన్నట్టుగా ఏదో తయారు చేసిన ఫీలింగ్ నాకు.
ఇది వచ్చి కర్త జీరగం చెప్తారు మేము,
ఓ
కరింజీరగా కరింజీరగా బ్లాక్ జీరా,
బ్లాక్ జీరా.
ఓకే, కలోంజీ,
ఇది ఇది వచ్చి
కలోంజి కలోంజి కలోంజి.
కలోంజీ సీడ్స్ వేయాలా?
కలోంజీ కరెక్ట్. వేసేయండి, అంత వేయవచ్చు.
ఇంత వేయచ్చా? ఓకే, ఇది వేయచ్చా ఇంత?
చాలా అంత అంత చాలా ఆల్రెడీ దాంట్లో ఉంది, మేము కూడా వేస్తే మీకు కూడా ఒక నమ్మకం.
ఓకే, అవును అవును, అది అది అది
సరే,
జస్ట్ ఆ
పేర్లు కూడా చెప్పాలా?
ఇది వచ్చి కాటు కడుగు, కాటు కడుగు, ఇది
కాటు కడుగు
ఏంటండి?
కాటు కడుగు.
కాటు కడగు మీ లాంగ్వేజ్.
ఇది మా లాంగ్వేజ్లో, అంటే తెలుగులో అంత బాగా తెలియదు, మేము మాట్లాడిందే సింపుల్ తెలుగు, అంత బాగా తెలియదు.
ఓకే, పర్వాలేదు. ఓకే, పర్వాలేదు. ఈ మాత్రం తెలుగు మాట్లాడుతున్నారు, గ్రేట్ అసలు. కానీ మీలాగా మేము కన్నడ మాట్లాడలేకపోతున్నాం కదా,
కాటు కడుగు.
ఇది వచ్చే ఆమ్ల, ఆమ్ల, ఆమ్ల తెలిసింది.
ఏం చేస్తాం. ఇది ఆమ్లా, ఇది తెలుసు నాకు.
వావ్, అసలు ఇవన్నీ చూడని కూడా చూడలేదండి మనం ఎప్పుడు కూడాను.
చాలా ఇలా చాలా ఐటమ్స్ ఉండే, చాలా ఐటమ్స్ ఉంది.
బండాన పూలు,
ఇది వచ్చాక
ఓ బిర్యానీ మసాలాలో
ఆ బిర్యానీ మసాలాలు
కాడబెట్టు చెప్తారు కదా, కాడబెట్టు తెలుసు కదా, బిలిబిలి కట్ట అంటే ఏరిపోతారు కదా, బెట్టు
బిర్యానీలో కూడా వేస్తారు.
అదే అదే.
బెట్టు పువ్వ.
ఓ బిర్యానీలు వేస్తాం ఇది పువ్వు.
బిర్యానీలు కూడా వేస్తారు.
ఇదేదో మొగ్గ మొగ్గలాగా ఉంది.
మొగ్గ
వావ్, రోజ్ ఫ్లవర్స్ మనకి సువాసన కోసం అనుకుంటా.
రోజ్. అవునవునవును,
బా, ఇది ఒక్క దాని గురించి నాకు ఉపయోగం తెలిసింది. ఆమ్లా తెలిసింది, ఇది తెలిసింది. వేయాలా మొత్తం?
అలా వేసేయండి వేసేయండి,
వేసేయండి మేడం, వేసేయండి.
ఓ
ఫుల్గా వేసేయండి.
ఒక ఫోటోది వీడియో స్టార్ట్ చేయ మళ్ళీ.
ఫోటో తీసేసిన.
ఓకే,
అది షికేకాయ,
పన్నెండు గంటలు మరగాలంట చూడండి.
అది వచ్చి బేమడ మేము బేమడ.
బేంబడ, షికేకాయ, షికేకాయ.
షికాకాయ.
అలా
ఇదిగోండి
షోద్ బిర్హోలా కాట్ ఇది మేడం, అది సాస్వే చెప్తారు, సాస్వే సాస్వే.
శాస్వే
ఇది వచ్చి తులసి చెప్పు, తులసి
తులసి. వావ్, దీంట్లో చాలా ఔషధ గుణాలు
తలనొప్పి,
ఔషధ.
ఉన్నాయండి.
అవును.
మొత్తం వేసేనా?
అది యాంటీ ఏజింగ్ అవుతుంది కదా, anti ageing, dandruff, anti ageing ఇది సూపర్.
Correct correct. వీటి ఉపయోగాలు మనకు తెలుసు కానీ అసలు మనం ఎవరు ఇంట్లో చేసుకోలేము చూడండి.
అవును మేడం, అవును.
అది
ఇది వచ్చి మేము హజ్మా,
వాము వాము
వాము.
హజ్మా వాము హజ్మా.
ఎస్, అవును అవును
మన తలనొప్పి, నరాల నొప్పికి పనిచేస్తుంది.
తలలో నీళ్ళు, తలనొప్పి
అవును.
తల నీళ్ళు
చాలా చాలా చిట్కాలు ఉన్నాయి దీంతో.
అదొక బాగా మంచిది. చిట్కాలు ఉన్నది. అది వచ్చి నీలాంబరి ఎలా మేము
ఓ
నీలంబరి.
నీలాంబరి, దాని పేరు నీలాంబరి.
నీలాంబరి. ఇవన్నీ మీరు అడవిలో నుంచి సేకరిస్తారు కదా?
ఆ అడవి నుంచి సెట్ చేస్తాం. ఇది వచ్చి మాకు ఇప్పుడు నూటి వన ఎనిమిది మూలికి వనమూలికిలో ఇలా ఒకసారి ఇది చేయడానికి చాలా కష్టం పడుతుంది మేము.
నూటి ఎనిమిది నూటి ఎనిమిది వనమూలికలో తయారీ అవుతుంది.
ఒక సంవత్సరాలు దాన్ని కట్ట చేయడానికి అంటే మూడు నెలల ఒక ఒక సంవత్సరాల్లో మూడు నెలల బారిష్ ఉంటుంది,
రీసెర్చ్ చేయాలి.
వర్షం ఉంటుంది.
దాని వర్షం, ఆ వర్షంలో దొరికిన అన్ని మూలి మేము
వాన వర్షం వర్షంలో
ఓ
కట్ట చేసి పౌడర్ చేసి ఇలా ప్రిపేర్ అవుతుంది.
సో దొరికినవన్నీ కూడా తీసుకున్నారు మీరు, అది గుర్తుపట్టి తీసుకురావడం అది గ్రేట్, అది గ్రేట్ చాలా.
గుర్తుపెట్టి తీసుకోవాలా. కరెక్ట్.
సో చెక్క
సో ఇయర్లో ఆ త్రీ మంత్స్ మాత్రమే
ఇది ఇది అండి జటామాసి.
ఇది వస్తుంది,
జడిబుట్టి ఉన్నాయి.
రిక్వైర్మెంట్స్ గ్యాదరింగ్.
రిక్వైర్మెంట్స్ వస్తుంది.
ఎంత మంచి
ఇది జటామాసి, జటామాసి
జటామాసి, జటామాసి
జటామాసి
ఇది మన
అంటే ఆ,
విన్నాను పేరు ఇది. అవును.
ఎంటుకలు
చిన్న ఏజ్లో ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు
ఓకే.
ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు దాంటి ఏజ్లో తల ఎంటుకలు వస్తుంది హీట్ కోసం, దాన్ని బ్లాక్ కూడా చేస్తుంది. ఇది
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పాను ఇందాక, కాలుష్యం అనేది పొల్యూషన్ చాలా ఉండడం వల్ల అందరికీ చిన్నపిల్లల దగ్గర నుంచి తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి.
ఈరోజు
వస్తున్నాయి,
సో అది నివారణ కోసం ఇది వేస్తారంట.
వేస్తారంట.
అది
ఇది అంటే అలవేరా.
అలోవెరా
ఓ అలోవెరాలో చాలా తెలుసు నాకు దీని గురించి, చిట్కాలన్నీ కూడా.
షైన్ షైన్ చేస్తుంది, హెయిర్ షైన్
హెయిర్ షైన్ అవుతుంది.
షైనింగ్ అవుతుంది హెయిర్.
మొత్తం వేనా?
తెల్లన అది ఫుల్ వేసేయండి, ఫుల్ వేసేయండి, అలా పెట్టేసేయండి.
మొత్తం.
ఇది వచ్చి ఉల్లిపాయ మ్యామ్,
చిన్ని ఉల్లిపాయ
ఓ ఇవి మేము సాంబార్లో వేసుకుంటాము.
చిన్ని ఉల్లిపాయ.
డాండ్రఫ్కి బాగా వర్క్ అవుతుంది.
ఓకే, సో అవునవును, తలకి కూడా పెట్టుకుంటారు.
డాండ్రఫ్ హెయిర్ ప్రాబ్లమ్స్ అవుతుంది కదా, దాని మంచిది.
అవునవును.
పెట్టండి,
ఓ
ఇది వచ్చి జటామాసి
జటామాసి
జటామాస్
కాదు, ఇది రామచారి, రామచారి దాని స్మెల్ బాగా మంచిది.
వటివేళ్ళు, వటివేళ్ళ
రామచారి చెప్తారు, చాలా స్ట్రాంగ్ ఉంటుంది, హెయిర్కు కూడా బాగా హెల్త్ మంచిది అది.
చాలా మంచి స్మెల్ వస్తుంది. ఓ హెల్త్కి చాలా మంచిది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది దీనివల్ల.
హెయిర్ చాలా స్ట్రాంగ్ అవుతుంది,
స్ట్రాంగ్ అవుతుందా? Very good, very good.
దట్ట మందగా వచ్చేదానికి.
స్మెల్ కూడా చాలా బాగుంది అది.
చాలా బాగా.
చాలా బాగుంటుంది మ్యామ్.
మెహందీ మైదాకు, దీనివల్ల colour red colour.
Red colour. ఇది వచ్చి
చూడండి ఎంత ఎంత సేకరించారు వీళ్ళు అసలు బాగా.
కొడనేల, కొడనేల దాని పేరు కొడగనేల.
కొడనెల కొడగనెల
ఓకే ఓకే ఓకే. కొన్ని పేర్లు మనకు తెలియదు, మాకు తెలియదు అంతగా.
తెలియదు, కరెక్ట్.
మీరు కూడా చేయండి. ఆర్డర్ చేస్తే మేడం చేసింది ఆయిల్ దొరుకుతుంది.
బాటిల్ పైన నా పేరు పెట్టుకుంటా, నా ఫోటో పెట్టుకుంటారా మరి?
వెబ్సైట్లో పెట్టుకున్నాను, వెబ్సైట్లో
కాదు, ఇప్పుడు నువ్వు చేస్తున్న ఆయిల్ డెలివరీ అవుతే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పెట్టండి, తగ్గించండి.
వెబ్సైట్లో పెట్టుకుంటారు. అమ్మో
నువ్వు చేస్తున్న ఆయిల్ ఆర్డర్ పెడితే హండ్రెడ్ రూపీస్ తగ్గించండి అంటే.
వాళ్ళు కాల్
అబ్బో, వాళ్ళకి వచ్చేదే పాపం, వాళ్ళ కష్టానికి మనం చాలా తక్కువ. ఎంతండి ఒక?
మేడంతోని మాకు ఫోన్ కాల్, మీరు ఆడియన్స్ కాల్ చేస్తే మాతో నేను ఒక వందలు డిస్కౌంట్ చేసి నేను పంపిస్తాం మేము, పర్వాలేదు.
ఓ wow,
Thank you.
thank you, thank you very much. చూడండి అసలు ఇది ఇటువంటి ఆఫర్ ఇంకెవరికైనా ఇచ్చారా లేదా మీరు?
లేదు, ఎవరికి ఇచ్చలేదు.
ఇవ్వలేదు. సో నేను కలిపినందుకు మీకు మంచి అవకాశం ఇచ్చారు. చూడండి వీళ్ళు ఒక వంద రూపాయలు తగ్గిస్తారంట. అంటే నా Jayaprada Challa ఛానల్ నుంచి మాట్లాడుతున్నాము అని వీళ్ళకి ఫోన్ చేస్తే చాలు, మీకు తగ్గిస్తారు. తప్పకుండా మా వాళ్ళందరూ కూడా కొంటారండి. ఎందుకంటే ఈ ఇది చాలా అరుదు మనకి, ఇలాంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఆయిల్ మనం తయారు చేయడం అనేది చాలా అరుదు. సో ఇంకెందుకండి ఆల ఆలస్యం, మీరు తప్పకుండా వెబ్సైట్కి వెళ్ళి మీరు చెక్ చేసి ఈ ఆయిల్ని ఆర్డర్ పెట్టేసుకోండి అంతే.
ఏ ఆయిల్లో అది మ్యానుఫ్యాక్చర్ అవుతుంది కదా, బాటిల్లో ఇది కదా, అది అన్ని
మీరు మంచి ఫిల్టర్ చేస్తారా దీన్ని?
ఫిల్టర్
దాన్ని ఫిల్టర్ చేసి బాటిల్ ఇలా ప్యాకింగ్ అవుతుంది, ప్యాకింగ్ అవుతుంది.
ఓ
ఇక్కడే బాటిల్
సో వీళ్ళ కష్టం చాలా మనం పెడుతున్నాం అసలు, అయినా కూడా రిజల్ట్ రావట్లేదు.
రావట్లేదు.
సో ఇంత మంచి రిజల్ట్ వస్తున్నందుకు వీళ్ళకి మాత్రం డబ్బులు ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. సో అయితే నా ఛానల్ నుంచి వస్తే మీరు ఒక ఒక కోడ్ ఇస్తారంట,
కోడ్ ఇస్తాను మ్యామ్.
దాని మీద డిస్కౌంట్ ఉన్నది
దాని మీద డిస్కౌంట్ ఉంటుంది.
వీడియో పైన వస్తాయి, స్క్రీన్లో వస్తాయి code.
ఉంటుంది.
Okay okay okay.
Website order order చేయాలి కదా, అక్కడ పెడితే హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ అవుతుంది.
మనకి ఎంత బెనిఫిట్ కదా. సో ఇంకోటి ఏంటంటే, నేను ఇంత దూరం వచ్చి ఇదంతా కూడా చూసిన తర్వాత నేను ఫస్ట్ నమ్మలేదు, ఏంటో వీళ్ళు ఏం చేస్తున్నారు, అన్ని వనమూలికలు తెచ్చి చేయడం ఏంటి అసలు, అది ఇంపాసిబుల్ అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే వీళ్ళ మాటల ద్వారా ఇవన్నీ కూడా నిజంగా రియల్గా వీళ్ళు తయారు చేస్తుంటే నాకైతే షాకింగ్గా ఉందన్నమాట. నాకు కూడా ఇంప్రెస్ అయిపోయాను వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి, ఇదంతా చేసింది నేను కూడా చేసినా కదా, సో అందుకని చాలా ఇంప్రెస్ అయిపోయాను, చాలా నమ్మకం వచ్చేసింది. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు,
ముఖ్యంగా.
ఓకే,
యూజ్ చేయండి మేడం.
ఒక మనవరాలు.
ఓ రెండు మూడు బాటిల్ మీరు తీసుకోండి, మీరు కూడా వాడండి మేము
Thank you thank you.
ఇంకొకసారి విజిట్ చేయాలి అవసరం లేదు, ఆర్డర్ చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ నేను డెలివరీ
Order చేస్తాను. ఓకే ఫైన్. మా ఇంట్లో నా మనవరాలకి ఫోర్ ఇయర్స్ వాడొచ్చా?
డెలివరీ వాడవచ్చు మా.
వాడచ్చు.
చిన్నపిల్లలకి కూడా వాడొచ్చు.
నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పిల్లోడి నుంచి పెద్దోడు ఎవరైనా రాసుకోవచ్చు,
అరవై సంవత్సరం కూడా వాడచ్చు.
ఓకే సరే సరే సరే.
ఏమీ సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
సో ఇక్కడ నేను వేసాను కదా ఇందాక వనమూలికలు అనేది, అవి ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూజ్ ఉంది చూడండి. ఇన్ని వన్ నాట్ ఎయిట్ యూజెస్ అన్నీ కూడా మనకి ఒకటే ఆయిల్లో దొరుకుతుంది. సో ఎంత బెనిఫిట్ చూడండి ఇది. నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్ అబ్బా, నేను ఇంత దూరం వచ్చినందుకు ఫుల్ సాటిస్ఫై అయ్యాను అనమాట. ఒక నాలుగు బాటిల్స్ అయితే పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతా, అవి వాడిన తర్వాత మళ్ళీ ఆర్డర్ చేసి తెప్పించుకుంటాను.
ఆర్డర్ మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు, క్యాష్ on డెలివరీకి వస్తుంది.
Okay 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 fine fine fine, thank you.
okay,
కావాలంటే అమ్మకు మేము మా అమ్మకి అట్లనే మేము గిఫ్ట్గా ఇస్తాము.
Wow. So ఇది యూఎస్కి పంపించవచ్చు అంటారా?
Thank you.
ఇది ఒక్కసారి మీరు యూజ్ చేసి ఆల్ ఓవర్ కంట్రీ, ఏది కంట్రీ అయినా పోయి మీరు స్నానం చేస్తే హెయిర్కి ఏమీ డ్యామేజ్ ఉండదు.
నా కూతురు యూఎస్లో ఉంటుంది, సో తనకి పంపించా పంపిస్తాను.
పంపించండి.
ఓకే, పంపించండి.
ఓకే,
ఓకే, అక్కడ వాతావరణానికి కూడా సెట్ అవుతుందా?
సెట్ అవుతుంది, సెట్ అవుతుంది.
అక్కడ
ఇది
ఓ వా,
నీళ్ళు వేరే వేరేగా ఉంటుందమ్మా, ఆ
ఆల్ టైప్స్ హెయిర్,
వెదర్ వేరే ఉంటుంది, వాటర్ వేరే ఉంటుంది కదా,
నీళ్ళకు వాటర్ ఉంటుంది
ఇది నూటి ఎనిమిది మూలిగి ఉంటుంది మా దాంట్లో.
వాళ్ళు కూడా వాడొచ్చా? అవును అవును.
ఈ హెయిర్ ఆయిల్ ఏదో రాజ్యంలో పోతే, ఏదో రాజ్యంలో వాడితే ఏమీ ఉండదు.
ఓకే, ఎక్కడ?
అంతా మీకు అంటే హీట్ ఉంటుంది కదా, దానికోసం బాగా మంచిది ఇది. హీటు, తలనొప్పు, నీళ్ళు, సైనస్ ప్రాబ్లం అన్నీ క్లియర్ అవుతుంది
అంత
Wow,
దాని ఆయిల్లో.
ఇది all types hair use చేయొచ్చు.
okay okay ఓకేనండి.
ఏమి సైడ్ ఎఫెక్ట్ లేదు, ఏమి రియాక్షన్ లేదు. చూడండి కదా మేడం.
మీరు వాడండి అమ్మా.
అవును చూస్తున్నాను కదా, వాడతాను,
ఇట్లా రెండు బోటలు అమ్మాయికి విదేశ్కి పంపించండి.
పంపిస్తాను తప్పకుండా.
అమ్మాయి హెయిర్ ఇట్లాగానే పెరుగుతుంది, ఇలాగానే
వావ్,
పొడవుగా, లావుగా, లాంగ్గా అవుతుంది హెయిర్.
పెరుగుతుంది. పొడుగా లావు దట్ట మందగా లావుగా పెరిగితే అమ్మాయి పది కస్టమర్కి ఇంకా యూట్యూబర్కి మా ఛానల్ పెడుతుంది.
అవును.
సరే సరే, తప్పకుండా. ఇది ఒక మూత తీసేసి స్కాల్ప్స్కి రెండు రెండు మూతలు తీసి స్కాల్ప్స్కి
రెండు ముసలాలు, టూ ముసలాలు, రెండు ముసలాలు ఆయిల్ తీసుకొని నైట్ పడుకున్న టైం జుట్టు
నైట్కి మసాజ్ చేసుకోవాలి.
మసాజ్ చేయాలి.
జుట్టు వేర్లోకి మసాజ్ చేసుకోవాలి.
బేరుతోని మసాజ్ చేసి పొద్దుని తలస్నానం చేయాల.
నైట్కు పొద్దున్నే వాష్ చేయాలి.
ఓకే, అంటే మా వాళ్ళకి యూజ్ అవుతుంది ఈ వీడియో ద్వారా. నాకు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది. ఈ Video అంతా చూసారు కదండి, ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఎందుకంటే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి.
So thank.
కాబట్టి జెన్యూన్గా ఉంది అనమాట ఇది, ఈ ఆయిల్ అనేది. అందుకని అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.